Police station ACP గారు విజయ్ కుమార్ సార్ మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. వరంగల్లో మొన్న 2 ఏప్రిల్ నాడు cyber crime police station ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా స్టేట్ మొత్తంలో కూడా 6 కమిషనరేట్లలో ప్లస్ హైదరాబాద్ TSCSB అంటారు, Telangana state cyber security bureau, ఈ 7 పోలీస్ స్టేషన్లు కూడా మనకు శాంక్షన్ అయ్యాయి. అందులో ఈ 2 ఏప్రిల్ నాడు warangal police station కూడా శాంక్షన్ అయిందనమాట. ఇప్పుడు ఈ యొక్క cyber crime police station పెట్టడం కారణం ఏంటంటే వీళ్ళు ఎక్స్క్లూజివ్లీ cyber crime ఇన్వెస్టిగేషన్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పెద్ద కేసెస్ అంటే ఇప్పుడు cyber crime ఏంటంటే 1 lakh above cases మాత్రమే మేము డీల్ చేస్తుంటాం. వాటిని మేము టేకప్ చేసి ఎఫ్ఐఆర్ చేస్తుంటాం. కాబట్టి 1 lakh above cases అన్ని కూడా మాకు వస్తాయి. అంతకంటే బిలో అన్ని కూడా మళ్ళీ మామూలుగా జనరల్గా లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లకే వెళ్తాయి అనమాట. అలా కూడా మేము ఇన్వెస్టిగేషన్లో అసిస్ట్ చేస్తుంటాం. ఈ పెద్ద కేసులు డిటెక్ట్ చేయడంతో పాటు చిన్న కేసులలో కూడా ఇన్వెస్టిగేషన్ అసిస్టెన్స్ అంతా కూడా మా దగ్గర నుంచే ఉంటుంది.